నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రంగారెడ్డి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం. కంకర లోడుతో ఉన్న టిప్పర్ లారీ ఢీకొనడంతో అక్కడికక్కడే మృతి చెందిన డ్రైవర్. ట్రోఫీతో భారత మహిళా క్రికెటర్ల సంబరాలు. డబ్ల్యూసీసీలో భారత్ అద్భుతమైన విజయం సాధించింది, మోదీ ట్వీట్. నార్సింగి ప్రాంతంలో మూసీ బఫర్ జోన్లో కడుతున్న శ్రీ ఆదిత్య కన్స్ట్రక్షన్ వద్ద నిరసన తెలిపిన మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన హామీలను మర్చిపోయిందని, ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేసి ప్రభుత్వ ఉద్యోగాలతో సమానంగా జీతభత్యాలు చెల్లించాలని, ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించకపోతే కరీంనగర్ జిల్లా నుంచే ఉద్యమాన్ని ప్రారంభిస్తామని టీఎంయూ ప్రధాన కార్యదర్శి థామస్ రెడ్డి హెచ్చరించారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణానికి వచ్చిన థామస్ రెడ్డి స్థానిక ఆర్టీసీ ఉద్యోగులను కలిసి వారి సమస్యలను తెలుసుకున్న అనంతరం మీడియాతో మాట్లాడారు. ఆర్టీసీ సమస్యలను పరిష్కరిస్తామని చెబితే కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చామని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలైనా ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగుల బకాయిలు చెల్లించడం లేదని, మహాలక్ష్మి పథకం ద్వారా బస్సులో ప్రయాణికుల సంఖ్య పెరిగి డ్రైవర్, కండక్టర్లు ఇబ్బంది పెడుతున్నారని, మహాలక్ష్మి పథకం ద్వారా బస్సులో ప్రయాణికుల సంఖ్య పెరిగి డ్రైవర్, కండక్టర్లు తీవ్ర ఇబ్బంది పడుతున్నారని, నెలకు ఆర్టీసీకి మూడు వందల కోట్లు ఇస్తామని చెప్పి ఇవ్వటం లేదని, ఆర్టీసీ యాజమాన్యం, ప్రభుత్వం తమ సమస్యలు వెంటనే పరిష్కరించాలని, లేకపోతే ఉద్యమం తప్పదని వారు హెచ్చరించారు.
ఎంటీడబ్ల్యూ యాక్ట్ని అమలు చేయాలి. ఎంటీడబ్ల్యూ యాక్ట్ని, ఎంటీడబ్ల్యూని, డ్యూటీల చార్ట్ చార్ట్లని డిపోల వారీగా డ్యూటీ చార్ట్లని వేయాలి. డ్యూటీ చార్ట్లని పెంచిన పనివారం, పెంచిన పనివారం, పెంచిన పనివారం, పెంచిన పనివారం, పెంచిన పనివారం. థామస్ రెడ్డి, టీఎంయు ప్రధాన కార్యదర్శి. ఈరోజు హుజురాబాద్ మిత్రులను కలవడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇవాళ ఆర్టీసీలో ఉన్నటువంటి అంశాల మీద కార్మికులంతా చాలా బాధాతప్త హృదయంతో, ఆవేదనతో ఉండడం జరుగుతూ ఉంది. యాజమాన్యానికి, ప్రభుత్వానికి మేము ఒకటే చెప్తా ఉన్నాం. ఇవాళ గతంలో ప్రభుత్వం ఇచ్చిన హామీలు, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన అంశాలని మర్చిపోవడం జరిగింది. రెండు సంవత్సరాలైనా ఇప్పటి వరకు అమలు చేయలేదు. దాని ప్రకారంగా ఇప్పటికి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేయాలి. ఆర్టీసీ ఉద్యోగులకి ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా జీతభత్యాలు రెండు వేల ఇరవై ఒకటి పిఆర్సీని చేయాలి. అట్లాగే రిటైర్డ్ అయిన వాళ్ళకి మొత్తం కూడా రావాల్సిన అమౌంట్లన్నీ ఇవ్వాలి. రెండు వేల పదిహేడు పిఆర్సీ పెద్ద మొత్తంలో రావాలి కార్మికులకి. రిటైర్ అయిన వాళ్ళు చాలా ఇబ్బందుల్లో కష్టాల్లో ఉన్నారు, రోడ్ల మీద తిరుగుతా ఉన్నారు. యూనియన్లని ఎందుకు ఇవ్వట్లేదు ఈ ప్రభుత్వం? మేము రాగానే ఇస్తామని చెప్పి గౌరవ మా ముఖ్యమంత్రి గారు వాగ్దానం చేసిండ్రు. ఆ వాగ్దానం ఏమై ఏమైపోయింది? మరి నిన్నగాక మొన్న ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా డిఏలు ఇచ్చి యూనియన్లు ప్రసాదించిండ్రు. చాలా మంచి పరిణామం. కానీ ఈరోజు ఆర్టీసీ కార్మికులు ఏం పాపం చేసిండ్రు? ఇవాళ మహాలక్ష్మి పథకం వచ్చిన తర్వాత బస్సుల్లో అరవై మంది యాభై మంది కూర్చునే బస్సుల్లో నూట అరవై మంది, నూట డెబ్బై మంది, నూట ముప్పై మంది కూర్చోవడం వల్ల కండక్టర్లకి డ్రైవర్లకి చాలా ఇబ్బందికర పరిస్థితులు వచ్చినాయి. బస్సులు పెంచాలని చెప్పినాం, ఇవాళ ఇబ్బందులు పోవాలి. మహాలక్ష్మి పథకానికి సంబంధించిన అమౌంట్ ప్రభుత్వం టోటల్ గా లెక్క చేసి శ్వేతపత్రం విడుదల చేయాలి. ఎందుకు డబ్బులు ఇవ్వట్లేదు? ఇవ్వాల్సిన అవసరం ఉంది. నెలకు మూడు వందల యాభై కోట్లు ఇస్తాన్న ప్రభుత్వం ఎందుకు ఇవ్వట్లేదని చెప్పి అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా యాజమాన్యం ప్రభుత్వం ఒకటే, ఏ ప్రభుత్వమైనా మా కోపం లేదు, ఏ ప్రభుత్వానికి అతీతం కాదు. అనుకున్న ప్రకారంగా కాంగ్రెస్ కి అండగా ఉన్నాం, ఓట్లేసినాం, గెలిపించినాం. మళ్ళీ ఎలక్షన్లు వస్తా ఉన్నాయి. మేము అవసరమా కాదా అనేది ఇవాళ ఈ ప్రభుత్వం తేల్చుకోండి. కాదు అంటే చెప్పండి, మా నిర్ణయం ఇంకో రకంగా ఉంటది. మొన్ననే ఎండి గారు మారిండ్రు, ఇస్తా ఇస్తా అన్న ఎండి గారు మారిపోవడం జరిగింది. కొత్తగా నాగిరెడ్డి గారు వచ్చారు, welcome చెప్పినాం, వారికి కూడా టైం ఇస్తా ఉన్నాం. వన్ మంత్ లోపల టోటల్ గా రివ్యూ చేసుకొని గౌరవ ఎండి గారు వెంటనే ఇవన్నీ కూడా మరి యుద్ధ ప్రాతిపదికన లెక్కలు చేయాలి. కొన్ని డిపోలలో రిటైర్డ్ అయిన వాళ్ళు అసలు పీకేసులే లెక్కలు చేయలే, అకౌంటింగ్ పోలే, ఆడిట్ కాలే. ఎందుకు కాలే? స్పెషల్ డ్రైవ్ చేసి ఏదైనా చేయాల్సిన అవసరం ఉంది. సిరిసిల్ల, హుజురాబాద్ ఇట్లాంటి మంథని డిపోలలో ఇంతవరకు ఎవరు కూడా ఒక పైసా ఇచ్చిన పరిస్థితి లేదు. కాబట్టి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి స్పెషల్ డ్రైవ్ చేసి ఇవాళ ఫైల్ క్లియరెన్స్ డేగా ప్రకటించి రావాల్సినవన్నీ కూడా చేయండి. గతంలో రిటైర్డ్ అయిన వాళ్ళకి గ్రాట్యుటీ ముప్పై ఐదేళ్ల లోపలనే ఇచ్చిండ్రు, ముప్పై ఐదేళ్లు దాటితే వాళ్ళకి ఇవ్వలే. అంటే రెండు వర్గాలుగా విభజించి ఏది తక్కువైతే అది ఇచ్చిండ్రు. కానీ నిన్ననే ఒక సర్కులర్ ఇచ్చి మొత్తం కూడా ఇవ్వాలని ఇచ్చిండ్రు. చాలా దాన్ని ఆహ్వానిస్తున్నాం. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఉన్న వాళ్ళ సంగతి ఏంది? ఇరవై నాలుగు నుంచే కొత్త సర్కులర్లో ఇచ్చిండ్రు. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఉన్న వాళ్ళకు కూడా టోటల్ గా గ్రాట్యుటీ మళ్ళా లెక్కలు చేసి ఇవ్వాలని చెప్పి మేము ఆర్టీసీ తెలంగాణ మజ్దూర్ యూనియన్గా, రిటైర్డ్ అసోసియేషన్ సంఘాలుగా, ఆర్టీసీ ఉద్యోగులుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అతి త్వరలోనే ఇవన్నీ పరిష్కారం కాకపోతే ఈ ప్రభుత్వానికి మరి తప్పకుండా జవాబు చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఆలోచన చేసుకోవాలి. ఆర్టీసీ ఉద్యోగులు మీకు కావాలా వద్దా నిర్ణయం చేసుకోమని చెప్పి చెప్తా ఉన్నాం. ఈ కరీంనగర్ నుంచే ఉద్యమం స్టార్ట్ అయ్యే పరిస్థితి వస్తుంది. ముఖ్యమంత్రి గారికి, ఎండి గారికి ఆర్టీసీ ఉద్యోగులని ఇబ్బందులు పెట్టకుండా వెంటనే సమస్యలు పరిష్కారం చేయండి. లేకపోతే మా తిరుగుబాటు వేరే రకంగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నా.
రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మీర్జాగూడ వద్ద హైదరాబాద్ బీజాపూర్ రహదారిపై కంకర లోడుతో వెళ్తున్న టిప్పర్ లారీ ఆర్టీసీ బస్సును ఢీకొట్టింది. ఇక డ్రైవర్ అక్కడికక్కడ మృతి చెందగా పలువురు ప్రయాణికులు తీవ్ర గాయాల పాలయ్యారు. బస్సులో కంకర లోడు పడటంతో కంకర కింద కూరుకుపోయిన మరికొంతమంది ప్రయాణికులున్నారు. ప్రమాద సమయంలో బస్సులో దాదాపు డెబ్బై మందికి పైగా ప్రయాణికులున్నట్టు సమాచారం. ఇక క్షతగాత్రులను చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు పోలీసులు మరియు స్థానికులు. భారత మహిళల జట్టు తొలిసారి వన్డే వరల్డ్ కప్ సాధించింది. ఐసీసీ చైర్మన్ జైషా నుంచి భారత కెప్టెన్ హర్మన్ప్రీత్ కౌర్ సగర్వంగా ట్రోఫీ అందుకున్నారు. అనంతరం ట్రోఫీతో మహిళా క్రికెటర్లు సంబరాలు చేసుకున్నారు. భావోద్వేగంతో మహిళా క్రికెటర్లంతా ఒకరినొకరు అభినందించుకున్నారు. ఇక స్టేడియంలో ప్రేక్షకులు హర్షధ్వానాలతో హోరెత్తించారు. కళ్ళు మిరిమినట్లు గొలిపేలా రంగురంగుల కాంతులు వెదజల్లుతూ సాగిన బాణసంచ పేలుళ్లు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. రెడ్డి జిల్లా పటాన్చెరు పారిశ్రామిక వాడలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. రూప రసాయన పరిశ్రమలో ఆదివారం సాయంత్రం భారీగా మంటలు ఎగిసిపడ్డాయి. ఇది గమనించిన కార్మికులు ప్రాణభయంతో బయటకు పరుగులు తీశారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఫైర్ ఇంజన్లతో వచ్చి మంటను అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రమాదం జరిగిన నష్టానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. సుధీర్ రెడ్డి, ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి, నాయకులు పట్లోళ్ల కార్తిక్ రెడ్డి, పైలట్ రోహిత్ రెడ్డి హైడ్రా రూల్స్ పేదవాళ్లకు ఒకలాగా పెద్దోళ్లకు ఒకలాగా వర్తిస్తాయా అన్నారు. నార్సింగి ప్రాంతంలో మూసీ బఫర్ జోన్లో శ్రీ ఆదిత్య కన్స్ట్రక్షన్ వాళ్ళు అక్రమ నిర్మాణాలు నిర్వహిస్తున్నారు. నార్సింగి నుండి అత్తాపూర్ వరకు మూసీ బఫర్ జోన్లోనే అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారు. ఇవన్నీ ప్రభుత్వానికి కనిపించడం లేదా? కేవలం పేదవాళ్ళ స్థలాలను మాత్రమే కూల్చేస్తున్నారు. పెద్దోళ్లను కాపాడి పేదోళ్ల ఇళ్లను కూల్చడం సరికాదని అన్నారు పట్లోళ్ల కార్తిక్ రెడ్డి.
మనం గత సంవత్సరం నుంచి చూస్తున్నాం. దీని మీద అనేక పోరాటాలు కూడా మనం చేసాం. ఆ రోజు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మూసీ ప్రాంతంలో ఉన్న పేద మధ్యతరగతి కుటుంబాలకు ఏదైతే మన దగ్గర నివసిస్తున్నారో హైదర్ షాగోటు, హైదర్గూడ, మన దగ్గర బైరగూడ ఇవన్నీ ప్రాంతంలో ఏదైతే నివసిస్తున్నారో అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఏదైతే మార్కింగ్ ఇచ్చి వాళ్ళన్ని ఇల్లులు ఎప్పుడైతే కూలగొడతాయని చెప్పారో అప్పటి నుంచి మనం ఈ విషయంలో పోరాటం చేస్తున్నాం. ఇది అక్రమంగా బఫర్ జోనే ఆక్రమించి కట్టింది కాదు, ఇది మూసీ నదిని ఏకంగా ఆక్రమించి కడుతున్నటువంటి ప్రాజెక్ట్. ముఖ్యమంత్రి గారు మొన్న మేము కొన్ని పత్రికల్లో సమాచారం చూసాం. మూసీ సుందరీకరణకు ఆల్రెడీ మేము ఏడు ఏడు వందల యాభై ఐదు ఎకరాలు మేము ఆల్రెడీ మూసీ సుందరీకరణ ప్రాజెక్ట్ ఏదైతుందో దాన్ని మీకు ఆల్రెడీ మేము అలాట్ చేసినాం, ఆల్రెడీ ఫండ్ తీసుకున్నాం, మేము పని తొందరలో మొదలు పెడతామని చెప్పడం జరిగింది. నేను ముఖ్యమంత్రి గారికి అడుగుతున్నా, హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారికి అడుగుతున్నా, మీకు ఇటువంటి ప్రాజెక్టులు కనిపిస్తలేవా? అంటే మూసీ మీద అక్రమంగా కట్టిన ప్రాజెక్టులన్నీ కూడా మీరు క్రమబద్ధీకరించిండ్రా, రెగ్యులరైజ్ చేసిండ్రా అని నేను అడుగుతున్నా. ఇది ఒకటే ప్రాజెక్ట్ కాదు, మా గ్రామస్తులు మీరు ఎవరైనా అడగండి. ఇదే సంవత్సరంలో గత రెండు సంవత్సరాల్లో దాదాపు ఏడు నుంచి ఎనిమిది ప్రాజెక్టులకి ఈ గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. యథేచ్ఛగా నిస్సిగ్గుగా మా యొక్క మూసీ నదిని ఆక్రమించి మట్టి నింపుకొని ఈ రోజు రోడ్లు వేసుకుంటున్నారు. ఎవరి కోసం వేసుకుంటున్నారు? మొన్న కొండా సురేఖ గారి సుపుత్రిక ఏవైతే చెప్పిందో ఆ మంచిరేవుల ఏదైతే ల్యాండ్ అని చెప్పారో అది ఇక్కడే, ఇదే అదే ల్యాండ్. ఎవరు పర్మిషన్ అడిగి ఆడ రోడ్ వేస్తున్నారని అడుగుతున్నా నేను. ఆ చిన్న రోడ్డు కూడా కాదు, దాదాపు రెండు వందల యాభై మూడు వందల ఫీట్ల రోడ్ వేస్తున్నారు. ఎవరు పర్మిషన్ ఇచ్చారు దాన్ని? మూసీ మీద బఫర్ మీద రోడ్లు ప్రైవేట్ వాళ్ళు వేసుకోవడానికి పర్మిషన్లు ఎవరు ఇచ్చారు? ఇది ఇష్టారాజ్యంగా అయిపోయినది. ప్రజలందరూ కూడా గమనించాలి. నేను అనే విషయం ఏంటంటే మన జిల్లా ప్రజలు, రంగారెడ్డి జిల్లా ప్రజలు ముఖ్యంగా ఈ ఇది వీక్షిస్తున్నటువంటి, ఇది చూస్తున్నటువంటి జూబ్లీహిల్స్ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ ద్వంద్వ వైఖరి కొనసాగాలని నిర్ణయం మీరు తీసుకోవాల్సిన యొక్క సమయం వచ్చింది. ఈ ద్వంద్వ వైఖరి ఉండాలా వద్దా? పేదోనికి ఒక న్యాయం, పెద్దోనికి ఒక న్యాయం ఈ రాష్ట్రంలో ఉండాలా? ముఖ్యమంత్రి గారు ఇటువంటి ఒక వైఖరిని ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? ఈరోజు రండి మూసీ యొక్క మా దగ్గర రండి, గండిపేటకు వచ్చి చూడండి ఎట్లా పేదోళ్ళ జోలికి హైడ్రా రాదో, ఎట్లా పే పెద్దోని జోలికి హైడ్రా రాదో, పేదోని జోలికి ఎట్లా హైడ్రా వస్తుందో వచ్చి మా దగ్గర చూడండి అని చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఈ పోరాటం ఆగదు. ముమ్మాటికి మేము ఈ మూసీ మీద ఏ ప్రాజెక్ట్ కడుతున్నాం అనేది ఇది ఏదో బ్లాక్ మెయిల్ టాక్టిక్ కాదు. నేను చాలా క్లియర్ గా చెప్తున్నాను. ఇన్ని రోజులు కూడా ప్రభుత్వానికి మేము మంచిగా చెప్పే ప్రయత్నం చేసినాం, మేము శాంతియుతంగా రిప్రజెంటేషన్లు ఇచ్చే ప్రయత్నం చేసినాం. కానీ ఇక నుంచి మాత్రం ఈ ప్రాజెక్టులు న్యాయబద్ధంగా ఆగుతే మాత్రం మేము బాధ్యులం కాదు, ముమ్మాటి కోర్టుకు పోతాం. ఇది ఎట్లా ఆపాలో మాకు బరాబర్ తెలుసు అని మాత్రం చెప్తున్నాను. Thank you.
ఖచ్చితంగా ఈరోజు జూబ్లీహిల్స్ ఒక వాతావరణం మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నది. మా పార్టీ ఆధిక్యంలో ఉన్నది. నిన్న చూసిన సర్వేలే గాని మేము గ్రౌండ్ లెవెల్లో తిరుగుతున్న యొక్క పరిస్థితులు కూడా అట్లనే ఉన్నది. ఎందుకు రెండు సంవత్సరాలైన యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏ ఒక్క విషయంలో కూడా సక్సెస్ కాదు. ఇప్పుడు ఓటేసి ఈ యొక్క ప్రభుత్వానికి మనం ప్రోత్సహించినట్టు అవుతుందని ప్రజలకు వచ్చింది, సామాన్య ప్రజలకు వచ్చింది. కాబట్టి మా పార్టీ గెలుస్తుందని చెప్తున్నాం. ఖచ్చితంగా ఈ విషయం గమనించాలని అనుకున్నాం.
డబ్ల్యూసీసీలో భారత్ అద్భుతమైన విజయం సాధించింది. మోదీ మహిళా వన్డే ప్రపంచ కప్లో భారత్ అద్భుత విజయం సాధించడంపై ప్రధాని నరేంద్ర మోదీ సంతోషం వ్యక్తం చేశారు. ఫైనల్లో క్రీడాకారిణులు అద్భుతమైన ప్రదర్శన చేశారని ఆయన కొనియాడారు. మ్యాచ్ తొలి నుంచి చివరి వరకు వారు ప్రదర్శించిన అసాధారణమైన కృషి ప్రశంసనీయమన్నారు. ఈ చారిత్రాత్మక విజయం భవిష్యత్తు క్రీడాకారులకు గొప్ప స్ఫూర్తినిస్తుందని ప్రధాని మోదీ ఎక్స్ ద్వారా ట్వీట్ చేశారు. పెన్షన్ డబ్బుల కోసం తనను కొడుకు ఇబ్బందులకు గురి చేస్తున్నాడని పోలీస్ స్టేషన్ మెట్లెక్కింది. ప్రతి నెల పెన్షన్ డబ్బులు రాగానే తనకి ఇవ్వాలని తాగొచ్చి గొడవ చేస్తున్నాడని, తన కొడుకు తనను ఇబ్బంది పెట్టకుండా కాపాడాలని పోలీసులను కోరుకుంటుంది ఓ వృద్ధురాలు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ మండలం పెద్దపాపేపల్లి గ్రామానికి చెందిన ఈ వృద్ధురాలి పేరు అజ్మత్ బి. భర్త ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేసి మృతి చెందాడు. ఈమెకు ఇద్దరు కూతుర్లు, ఇద్దరు కొడుకులున్నారు. పెద్ద కొడుకు మృతి చెందగా కూతుర్ల వద్ద ఉంటుంది అజ్మత్ బి. అయితే తనకు వచ్చే పెన్షన్ డబ్బులు చిన్న కొడుకు అజిత్ ఖాన్ తనకు ఇవ్వాలని ఇబ్బంది పెడుతున్నాడని, తనను తన కొడుకు వేధింపుల నుంచి కాపాడాలని కోరుకుంటుంది.
ఇంత దూరం తెలియజేయాలి, తెలియజేయాలి.
తమ్ముడు దా కొలు దా వచ్చిందా?
ఉంటాడు.
గోపాలపురం.
గోపాలపురం కాడ ఉంటే పిల్ల పిల్లలకు చూడకుండా ఈడికి వచ్చి నన్ను కోసం వసుకుంటాడు. తాగి తిని మమ్మల్ని కోసం నన్ను.
పింఛన్ ఎంత?
ఊరు పాపేపల్లి, నా పేరు అజ్మత్ బి. ఇద్దరు ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు. ఓ కొడుకు చనిపోయిండు, ఇప్పుడు కొడుకున్నాడు, ఇద్దరు బిడ్డలు ఉన్నారు. నాకు అవస్థ బాగున్నది, మనతోటి నాకు కష్టం బాగుండేది బాబు. నాకు బతకనితలేడు, నన్ను తెల్లని దాకా తాగేస్తాడు, నన్ను వారి కోసం పోసుకుంటాడు. నాకు ఆపరేషన్ అయింది, నాకు ఇట్లా కోసం పోసుకున్నాను. నాకు పెంచి నా పెంచి నాకు అని నన్ను చంపక తింటాడు. నేను ఏం మందులు తెచ్చుకోవాలి? ఇరవై ఐదు వేలు దొరుకుతాయి. ఆ ఇరవై వేలు ఐదల్లా నువ్వు ఐదు వేలు ఇస్తా పదివేలు ఇస్తాడు, పదిహేను వేలు తీసుకుపోతాడు. నాకు మందులు అంటలేడు, మాకంటలేడు. నాకు అవస్థ అంటే నౌకరు చేసేది మా భర్త. నాకు ఇరవై ఐదు వేలు వస్తాయి. తాగుడు నేను చేస్తా, నేను బిడ్డల దగ్గర పోవద్దు, బిడ్డలు వద్దు, నన్ను నేను చేసి పెడతాను అని నన్ను అరగోస పోసుకుంటాడు. వంట చేసు లేదు, పెట్టు లేదు, కూరగాయలంటే లేడు, ఏమంటే లేడు. నన్ను తాగొచ్చి ఒకటి లొల్లి రాత్రి తెల్లదాకా ఇదే చేసేదానికి వచ్చిన చిట్టనే వానికి అడిగితానని వచ్చిన సారు. ఏం శిష్ట చేస్తారు చెయ్యరు ఇక మీరే. నన్ను చంపుతా కొడతా పొడతా అంటాడు. ఈ రోగం మనిషిని నన్ను భయం కాదు, ఇంకా రోగం ఎక్కువ అవుతుంది. తిండి లేకపోతే నేనేం బతుకుతా? ఆపరేషన్ చేయించుకొని పది రోజులు ఆపరేషన్ చేయించుకొని తీసుకొచ్చిండు. నీ బిడ్డలద్దే, నీ బిడ్డల దగ్గర పోవద్దే, బిడ్డలే చూసుకుంటారు నాకు. నీ బిడ్డ లేకపోతే, పెద్ద బిడ్డ లేకపోతే చచ్చిపోదు నేను. నా దవాఖానాలో నా బిడ్డతోటే ఉన్నా నేను. అదే తీసుకొచ్చింది చేపించుకొని. దాళ్ళకు బూతు బూతు తిట్టుడు వాడి పిల్లలకు. ఇక ఇంక నేనేం చేయాలి చెప్పు సార్. ఎందుకు ఇట్లా ఏడితే నేను ఏం బతుకుతా సారు, దెబ్బ సత్తా. ఇక నేను ఎక్కడి నీకు పదిహేను వేలు ఇస్తా, నేను పదివేలు తీసుకుపోతా అని మళ్ళీ రాత్రి సుందు పాట పాడతాడు. నిన్ననే దొరికింది పింఛని. గతం తాగుడు, బండ్లు బండ్లు చేసుడు, కుండనిత్తలేడు, పండనిత్తలేడు. నాకు అవస్థ బాగున్నది సారు. ఇప్పుడు మందులు మళ్ళీ పోవాలి, దవాఖానకు పోతే మళ్ళీ ఎన్ని మందులు రాస్తుర్రు. ఈ నెల అమ్మకి అవుతాయి అద్దురా, నువ్వు అమ్మకి ఇరా మందులు తెచ్చుకుంటేది, అది ఏదో నువ్వు తెచ్చుకుంటేది, ఓ సిటీ పెట్టుకుంటేది, సిటీ కట్టుకుంటేది రా అని అన్నా కానీ ఇంటలేడు. అనిపించాలని వచ్చిన వీడికి. ఇక వీడికి అత్తే కొంచెం భయం ఉంటది కదా, అన్ని అక్కడ నన్ను బతకనిస్తలేడు సారు. తాగా చూడు బూతు బూతు తిడతాంటే నేనేం బతుకుతా రోగం మనిషిని. మళ్ళీ రోగం ఎక్కువైతే నేను సత్తానా బతుకుతాను.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్పై పోలీసులు కేసు నమోదు చేశారు. బీఆర్ఎస్ పార్టీ కేడర్ను లేకుండా చేస్తానంటూ ఆయన బెదిరింపులకు పాల్పడిన నేపథ్యంలో ఈ కేసు నమోదైంది. ఇక నవీన్ యాదవ్ సోదరుడు వెంకట్ యాదవ్పై కూడా కేసు నమోదైంది. బీఆర్ఎస్ కార్యకర్తల నుంచి బూత్ పేపర్లను లాక్కొని వారిని బెదిరించినట్లు ఆరోపణలొచ్చాయి. ఎన్నికల అధికారుల ఫిర్యాదు మేరకు బోరబండ పోలీసులు వీరిపై మొత్తం మూడు కేసులు నమోదు చేశారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
రంగారెడ్డి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం. కంకర లోడుతో ఉన్న టిప్పర్ లారీ ఢీకొనడంతో అక్కడికక్కడే మృతి చెందిన డ్రైవర్. ట్రోఫీతో భారత మహిళా క్రికెటర్ల సంబరాలు. డబ్ల్యూసీసీలో భారత్ అద్భుతమైన విజయం సాధించింది, మోదీ ట్వీట్. నార్సింగి ప్రాంతంలో మూసీ బఫర్ జోన్లో కడుతున్న శ్రీ ఆదిత్య కన్స్ట్రక్షన్ వద్ద నిరసన తెలిపిన మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి.